ప్రబోధ 6. లోకమున అనేక మంది జ్ఞానము బ్రహ్మస్వభావమని వాదించుచున్నారు. అది వట్టి అనుభవశూన్యము. అనుభవం లేక ఎవరు ఎన్ని విధములైనను వాదించవచ్చును కాని అది యథార్థము కాదు. జ్ఞానము బ్రహ్మస్వరూపమని నేను గట్టిగా వచించుదును. సత్య జ్ఞానానంద స్వరూపుడని శాస్త్రవేదములు పలికినవి, కాని సత్య జ్ఞానానంద స్వభావుడని తెలుపలేదు. బ్రహ్మము ఇట్టిది అట్టిది అని తెలుప వీలు కానిదై ఉన్నది. అందుకే బ్రహ్మము సన్మాత్ర స్వరూపమని పిలువబడుచున్నది. జ్ఞానము కూడా అట్టిదే, దానిని కూడా సన్మాత్ర స్వరూపమని అందురు. జ్ఞానమే బ్రహ్మస్వరూపము కాదన్నా బ్రహ్మము విజ్ఞాన ఘనమను శృతి ఏమైపోవును? శృతి, శాస్త్ర, వేదములు తెలియనివారే బ్రహ్మము వేరు జ్ఞానము వేరని తలంతురు. శృతి, శాస్త్ర, వేదములు తెలియనివారే బ్రహ్మము వేరు జ్ఞానము వేరని తలంతురు. ఇట్టివారు పూర్తిగా అమాయకులనే చెప్పవచ్చును. జ్ఞానము త్రిగుణాతీతము. గుణస్వభావముతో ఉన్న అజ్ఞానము జ్ఞానమెట్లగును? బ్రహ్మము కూడా గుణాతీతుడు. కాన జ్ఞానము బ్రహ్మస్వరూపము. బ్రహ్మము జ్ఞానము రెండును నిర్గుణమే కాని ఒకటి సగుణము, రెండవది నిర్గుణము కాదు. ఒకవేళ బ్రహ్మమునందు గుణములు కలవని నిరూపించినా అవి కేవలము జీవునకు జీవావస్థయందు ఉపయోగించు అవిద్యాకల్పితములే. జ్ఞానేన హీనః పశుభిః సమానాః అనగా జ్ఞానహీనులైన వారు పశువులతో సమానము అనబడుచున్నారు. జ్ఞానమే సర్వానర్థ నివృత్తికరమైన శాశ్వతానంద మోక్షమని కూడా వేదము ఒప్పుకొనుచున్నది. అట్టి స్థానమునకు అనేక మార్గములున్నను భక్తి ముఖ్య సాధనమై వెలుగుచున్నది. అందుకనే వశిష్ఠ, నారద, వ్యాస, జయదేవ, గౌరాంగ ఇత్యాది మహాపురుషులు మహనీయులు కూడా ఆ మార్గమును అవలంబించిరి. దీపమునకు తైలమెట్లు ఆధారమై ఉన్నదో జ్ఞానజ్యోతికి దైవభక్తి తైలము వలె ఆధారమై ఉండును. జ్ఞానానందమను మందార వృక్షమునకు భక్తి జలము వంటిదని తలంచవలెను. అందుకనే కరుణానిధి అయిన ప్రేమ స్వరూపుడైన కృష్ణుడు గీతయందు భక్త్యా మామభిజానాతి అని చెప్పెను. దీనికి కారణమేమి? భక్తి మార్గమందు ఏ అపాయమూ లేదు.
ఆబాల వృద్ధులు, ఆ చండాల బ్రాహ్మణులగు స్త్రీ పురుషులందరూ దీనికి పాత్రులే. అయితే జబ్బు ఉన్నవానికే మందు ముఖ్యావసరము అయినట్లు ఎవరికి అజ్ఞానము అధికముగా ఉన్నదో వారు కదా జ్ఞానానుష్ఠానమును ముందుగా చేయవలయును. ఆకలి లేని వానికి అన్నమెందుకు? రోగము లేని వానికి మందెందుకు? అసలు జ్ఞానమను బ్రహ్మ పుట్టినదే అజ్ఞాన నివృత్తి కొరకు. అట్టి అజ్ఞాన నివృత్తి చేసుకొనగోరు వారు ఎవ్వరైనను సరే జ్ఞానమును సాధించవచ్చును. జ్ఞానము సర్వ మలినములను భస్మము చేయును. ఏ తెగవారికైనను దీనిని పొందుటకు అధికారము కలదు. అట్లు స్త్రీలకు అధికారము లేదన్నా పరమ సులభప్రియుడైన పరమేశ్వరుడు వేదాంతమును పార్వతికి ఎట్లు బోధించెను? అదియే కాక మహాయోగీశ్వరుడైన కపిలాచార్యుడు తన తల్లి అయిన దేవహూతికి బ్రహ్మబోధ కొరకు సాంఖ్యతత్వోపదేశము చేసినట్లు ఋషిశ్రేష్ఠుడైన యాజ్ఞవల్క్య మహర్షి తన భార్యయగు మైత్రేయికి వేదాంతసార తత్వోపదేశము చేసినట్లు భాగవత బృహదారణ్యకోపనిషత్తులలో ప్రసిద్ధమైనది అసత్యములా? ఏనాటికీ కావు, అవి గట్టి సత్యములే. ఇక మతంగ మహర్షి అనే ఋషిపుంగవుడే శబరికి బ్రహ్మతత్వోపదేశము చేసినట్లు చెప్పే శ్రీమద్ రామాయణము అబద్ధమా? అవట్లుండని కలియుగములో ఉభయ భారతి అను సురేశ్వరాచార్యుల ధర్మపత్ని జగద్గురు శంకరాచార్యుల వారితో బ్రహ్మవాదము చేసిన సంగతి ఎరుగని వారుందురా? కాన ఎట్టి వారికైనను వారి సాధనా తపస్సులే కారణము కాని జాతి మత లింగ భేదములు కారణము కాదు. అట్టి అర్హతకు తగినంత సాధన తపస్సు ఆచరించవలెను. కరుణానిధి అయిన పరమాత్ముడు అందరికీ అందుబాటులోనివాడే. ఒకరికి ఆ నిష్ఠలో అధికారము కలదనియు మరి ఒకరికి జ్ఞాననిష్టలో అధికారము లేదనియు చెప్పుటకు ఈశ్వరునికి తప్ప మరెవ్వరికీ అధికారము లేదు. ఇంకనూ లోతుగా యోచించిన తనను పొందుటకు నీకు హక్కు లేదని ఈశ్వరుడు కూడా చెప్పలేడు. తన వారు తన బంధువులు తనలో చేరుటకు వెనుదీయునా? తప్పని చెప్పునా? ఒక తండ్రికి నలుగురు పుత్రులునచో కొందరికి మాత్రము తన ధనమునకు అధికారము కలదని చెప్పుటకు ఏమి అవకాశము, ఏమి న్యాయము? ఇంకా నిష్పక్షపాతి అయిన కరుణాసముద్రుడైన పరమేశ్వరుని పక్షపాతిగా దూషించుట కాదా? ఒకరికి బ్రహ్మ విద్యయందు అధికారము కలదనియు మరొకరికి లేదనియు చెప్పు విషయము. గీతయందు సాక్షాత్ కృష్ణుడు నాకొకడు ప్రియుడుగాని అప్రియుడు కాని లేడు. ఏ కులమందు జన్మించినా స్త్రీ కాని పురుషుడు గాని ఎవరు నన్ను భక్తితో భజింతురో అట్టి భక్తులెవరైననూ సరే నన్ను చేరుటకు అడ్డులేదు. నేనును సదా అట్టి భక్తుల హృదయమందుండునని తెలిపెను. గీత ఒట్టిదందురా? అది గట్టిమాటే. కాని లోకమున ఒక తప్పు ధారణ కలదు.
బ్రహ్మనిష్టాభ్యాస జపము చేయవలెనన్న మొదలు ఆచారనిష్ఠులు శుచులై ఉండవలెనని అందురు. అది నాకంత సమ్మతించదు. ఎట్లనా రోగమందుండు వానికి కదా మందు అవసరము? ఔషధము సేవింపక రోగమెట్లు కుదురును? శుచులై ఆచారనిష్ఠులైన తరువాత బ్రహ్మనిష్టాభ్యాసము చేయవలెననున్నది ఎట్లున్నదనగా, రోగము కుదిరిన తరువాత ఔషధము సేవింతును అన్నట్లున్నది. ఇవి పిచ్చి మాటలు. ఔషధము సేవించిన తరువాతనే రోగము కుదురును అన్న సంగతి ఇప్పటి పరిస్థితుల్లో చాలామంది గమనించుటలేదు. అది ఒక జబ్బే. కాని అజ్ఞానమనే మహారోగముచే బాధపడువారు జ్ఞానప్రదములగు గ్రంథములు చదువక, పెద్దల అనుభవములు తెలుసుకొనక యథార్థములు తెలియలేరు. కాన అనుభవమునకై పెద్దలను ఆశ్రయించి యథార్థములు తెలుసుకొనవలెను. ఇందులో ఒక రహస్యము కూడా ఉన్నది. దానిని బాగుగా గమనించవలెను. ఔషధమును సేవించువారు దానికి తగిన పథ్యమును అజాగ్రత్త చేయరాదు. పథ్యమే ప్రధానము. పథ్యము సరిగా లేనిది ఎంత దివ్య ఔషధమైనను ఫలము కలుగదు. ఈ రహస్యమును మాత్రము మరువరాదు. మందును సేవించుచు దానికి తగిన పథ్యమును తూచా తప్పక నడుచుకొన్న మహనీయులు ఎంతమందో పరబ్రహ్మమను జ్ఞానమున లీనమైనారు. వారు ఏ తెగవారో యోచించుడు. వశిష్ఠుడు చూతమా వేశ్యయందు జన్మించెను. నారదుడు చాకలికన్యయందు జన్మించెను. వాల్మీకి బోయవాని యందు జన్మించెను. విశ్వామిత్రుడు క్షత్రియుని యందు జన్మించెను. మతంగ పుంగవుడు మాదిగ స్త్రీయందు జన్మించెను. దీనిని బట్టి చూడ పరమేశ్వర ధ్యాననిష్ట ప్రధానము కాని కులమతములు ప్రధానములు కావు. ఇట్టి ఏకభావమును నిరూపించి నిదర్శనముగా నిల్చునదే జ్ఞానము. అట్టి యథార్థ భగవత్తత్వమును చాటునదే జ్ఞానము. ద్వైతము కానిదే అద్వైతం. అద్వైతమే జ్ఞానము. జ్ఞానమే బ్రహ్మ. చక్కెరతో చేయబడిన బొమ్మకు పాదము మొదలు శిరస్సు వరకు ఒకే విధమైన మాధుర్యము ఉండును. కాని చేయి ఒక రుచి, కాలు ఒక రుచి, తల ఒక రుచి, ముఖం ఒక రుచి ఉండునా? ఒకే పరమాత్మయందు అవతరించిన మానవులు ముఖము నుండి పుట్టినను, పాదము నుండి పుట్టినను, బాహువుల నుండి పుట్టినను ఒకే పరమాత్మ పుత్రులే కదా. ఈ యథార్థమే జ్ఞానము. ఏ అంగమైనా పరమాత్మ రూపంలోనిదే. మేడి వృక్షము చూడు, వేర్ల భాగము నుండి సుడి పైభాగం వరకు చెట్టున ఫలములు పుట్టును. ఎక్కడ పుట్టినను మేడి ఫలములే కాని వేరు ఫలములు కావు కదా, మరొక ఫలములుగా మారవు కదా. అందులో కాయలు పక్వఫలముగా ఉండవచ్చునే కాని ఇతర జాతి ఫలములు కాయలు పక్వములు ఉండబోవు. రుచులు కూడా ఆయా దశలకు తగినట్లుండునే కాని పైభాగము తీపు, క్రింది భాగము చేదు, మధ్య భాగము ఒగరు అని ఉండవు. పిందె, కాయ, పండు అనునవి ఒక గుణములనబడును. జాతులు కూడా అట్లే. 4 జాతులనగా 4 తరగతుల వారని అర్థము.
ఈ నాలుగు తరగతుల వారు వారి వారి గుణకర్మలను అనుసరించి కలుగుదురు. ఒక వృక్షమందున్న కాయలు ఒకే సమయమున కోసినచో కొన్ని పిందెలు, కొన్ని కాయలు, కొన్ని ఫలములుగా ఉండును కదా. వీటిని మూడు భాగములుగా విభజించినట్లు జాతులను కూడా ఆయా నిష్టలను బట్టి తెగలుగా విభజించిరి. సత్వగుణ ప్రధానులై బ్రహ్మనిష్ఠులగువారు బ్రాహ్మణులనియు, రజోగుణ ప్రధానులగువారు క్షత్రియులనియు ఈ రీతిగా శాస్త్రములలో వివరించి చెప్పియుండునే కాని వేరు రీతిగా భావించరాదు. సత్వరజస్తమో గుణములను అనుసరించియును, తపోధ్యాన నిష్ఠాది కర్మలను అనుసరించియును నాలుగు జాతులుగా భగవంతునిచే విభజింపబడినవి గీతయే తెలుపుచున్నది కదా. శూద్రకులమునందు జన్మించినను బ్రహ్మనిష్ఠాపరుడైనచో బ్రాహ్మణత్వము నొందుచున్నాడు. బ్రాహ్మణ కులమందు అవతరించియు బ్రహ్మనిష్ఠాది గుణములు లేనిచో శూద్రుడగుచున్నాడు. అధికమునకు హీనమునకు అనుష్ఠాన నిష్టలే కారణము. ఆత్మతత్వము కారణం కాదు, దానికి భేదములు లేవు. అట్టి ఆత్మతత్వమును తెలుసుకొనవలెనన్న భక్తియే సోపానము. కడకు భక్తి జ్ఞానములు రెండూ ఒకటే కాగలవు. వాటిని వేరువేరని భావించరాదు. పక్వము కాక పండు ఎట్లు కాగలదు? కాయ కాక పక్వమెట్లు కాగలదు? మూడు కడకు ఒక్కటియే. భక్తి జ్ఞానములు ఒక్కొక్క సమయమందున్న పేర్ల మార్పే కాని పరిపక్వ కాలమున ఏకస్వరూపమును పొందును. చెరుకు రసము కలకండగా మారినట్లు నిర్మలమైన భక్తిచే జీవస్వరూపము మారి శివస్వరూపమగుచున్నది. జీవస్వరూపమే అజ్ఞానము, శివస్వరూపమే జ్ఞానము.